కేంద్ర ప్రభుత్వానికి ఒక విన్నపం చేస్తున్నాము. ఈరోజు బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్నాడు నరేంద్ర మోడీ గారు. అదే బీసీ ప్రధానమంత్రి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మళ్ళా అసెంబ్లీలో తీర్మానం చేసి బీసీలకు 42% ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు, అన్ని పార్టీల నాయకులు, మళ్ళా బీజేపీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. మరి అన్ని ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మేము కూడా ఈరోజు బీసీలకు అనుకూలంగా ప్రధానమంత్రిని కోరడం ఏమంటే, ఈ 42% రిజర్వేషన్ కి ఆమోదం తెలపాలా, మరి గవర్నర్ గారిని కూడా ఆమోద ముద్ర వేస్తే రాష్ట్రంలో మాకు బీసీలకు చైతన్యం తెచ్చిన వాళ్ళు అవుతారని మేము ప్రధానమంత్రిని కోరుతున్నాం. అదే ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ వాళ్ళని కూడా కోరుతున్నాం. ఈ రోజు ఒక దొంగచాటుగా ఉండి ఈ రోజు బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటూ స్టేట్మెంట్లు ఇస్తూ కాదు. ఈ రోజు ఇక్కడ ఉన్న మేము కూడా మన నియోజకవర్గంలో కూడా ఇక్కడ ఒక్క బీసీ అనే మండల పార్టీ అధ్యక్షుడు కూడా లేడు బీఆర్ఎస్లో. ఈ రోజు అదే కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్లో ఇక్కడ నియోజకవర్గంలో ప్రతి మండలంలో అన్ని కులాలకు పార్టీ ప్రెసిడెంట్లు ఇచ్చింది. ఈ రోజు ఐజకు కుర్వ జయన్న, ఈ రోజు అదే ఇటిక్యాలకు వెంకటేష్ యాదవ్, ఇది అదే ప్రాగటూరుకి గోపాలు, ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ నాయుడు, ఇప్పుడు అందరు బీసీలకు ఈడ ఎనిమిది మంది ఉంటే, ఎనిమిది మండలాలు ఉంటే ఆరు మంది ఇక్కడ బీసీలకు నాయకత్వం వహిస్తున్నారు. మళ్ళీ ఎక్కడ ఉంది బీసీలకు వాళ్ళకు? ఎక్కడ చూసినా ఇక్కడ చల్లా వెంకటరామరెడ్డి గారు ఇన్ఛార్జీలను పెట్టి మండల మండలానికి ఒక రెడ్డిని ఈరోజు వాళ్ళు ఉన్న అది చూసే ఈరోజు మా కాంగ్రెస్ అనుకూలంగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. వీళ్ళది దౌర్జన్యం ఎక్కువైందని ఈ ఇన్ఛార్జీలది. కాబట్టి మేము అందరినీ బీసీలో కూడా చైతన్యవంతులం అవుతాం. బీసీలో ఏందో సత్తా చాటుతాం. బీసీలకు న్యాయం చేసే వరకు మేము పాల్పడతామని అందరికి ప్రజలకు బీసీలో కూడా అందరు కోరుతున్నాం. మనం ఏ ప్రభుత్వం అయితే బీసీలకు న్యాయం చేస్తుందో ఆ ప్రభుత్వానికి మేము అంతా సంఘటితంగా పనిచేస్తామని.